అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Jaganmohan Reddy ఎన్నో అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు, లేని బలాన్ని ఉన్నట్టు చూపించుకుంటున్నాడు. ఇంత ఘోరంగా వ్యవస్థలను భ్రష్టు పట్టించిన జగన్ రెడ్డిని మళ్ళీ గెలుస్తాడని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు వైసీపీ వాళ్ళు. ఈ ప్రచారంలో నిజం ఎంత ఉంది? నిజంగా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని కనీసం ఈ రాష్ట్రంలో 2% అన్నా, 100కి ఇద్దరన్నా అనుకుంటున్నారా? ఒకవేళ అనుకుంటే కాల్ చేయండి, ఆ కారణాలు ఏంటో చెప్పండి. జగన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందని మీరు భావిస్తే ఎందుకు గెలుస్తాడని అనుకుంటున్నారు? అది మీరు నాకు తెలియజేయండి. హలో
హలో
సార్, ఎవరండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు యేసుదాస్, వేమ నుంచి మాట్లాడుతున్నాను.
భీమవరం నుంచి. చెప్పండి సార్, 2024లో ఏ పార్టీకి వెళ్తుంది అనుకుంటున్నారు?
సార్. తప్పనిసరిగా టీడీపీ జనసేన కూటమి గెలుస్తుందండి,
గ్యారంటీ అంటారా?
తప్పనిసరిగా సార్. అందులో డౌటే లేదు సార్.
డౌట్ లేదా? లాక్ చేయమంటారా?
ఎందుకంటే రోడ్డు మీద తిరిగి కష్టపడే ప్రతి ఒక్కళ్ళు టీడీపీ జనసేన కూటమికే వేస్తామండి. ఎందుకంటే నేను ఒక మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా చెప్తున్నాను. రోడ్డు మీద మన ఆ రోడ్లు ఎలా ఉన్నాయి, ఆ రేట్లు ఎలా ఉన్నాయి, మద్యం ఎలా ఉంది, ఇవి అన్ని చాలా కష్టాలు సార్. అసలు ఇంతకుముందు నాకు చాలా ఎక్కువ ఉండేది జీతం. ఈ జగన్ గారు రాగానే జీతం పడిపోయింది సార్. ఫ్యామిలీ నడపడం కష్టం అయిపోతుంది సార్. దానికి తోడు
మీరు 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 మార్కెటింగ్ అంటున్నారు కదా, అంటే ప్రతిరోజు టూ వీలర్ మీద తిరుగుతారా సార్?
చెప్పండి సార్. అవును సార్, నడుము పడిపోతుంది సార్.
ఇప్పుడు రోడ్లలో నడుము పడిపోద్ది గ్యారంటీ. మీకు గతంలో అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి జగన్ వచ్చిన తర్వాత ఈ పెట్రోల్ ఛార్జీలు ఏమన్నా పెరిగినట్టు మీకు ఏమన్నా తేడా తెలిసిందండి?
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెరిగింది సార్. అది రాజధాని కోసం కొద్దిగా పెంచారు. కానీ జగన్ గారు వచ్చిన తర్వాత ఇంకొక 5 రూపాయలు ఎక్స్ట్రా యాడ్ చేశారు సార్.
5 రూపాయలు, 5 రూపాయలు.
సెస్ 5 రూపాయలు ఎక్స్ట్రా యాడ్ చేశారు సార్.
ఓకే. అంటే మీకు నెలకి ఎంత డిఫరెన్స్ వస్తుంది అన్న ఐడియా ఉందా సార్ ఇప్పుడు జగన్ గారు వచ్చాక?
నాకు నెలకే 4000 పెట్రోల్ డిఫరెన్స్ వస్తుంది సార్. ఎందుకంటే నాకు రోజు తిరుగుతాను కాబట్టి రోజు మేము 400 నుంచి 500 కొట్టిస్తాను సార్.
అంటే మీ దగ్గర 4000 తీసుకుని మన ఇంట్లో ఏదో పథకం రోజు 30 రూపాయల పథకం ఒకటి ఇస్తా ఉండి ఉంటాడండి, అంతేనా?
అంటే సార్ నాకు ఇంతకు ముందు నెలకి 20,000 ఖర్చు అయితే ఇప్పుడు 30,000 వచ్చినా సరిపోవట్లేదు సార్.
బాబా బాబా. అయితే మొత్తం రాష్ట్రం అంతా మీలాగా నాలాగా అవేర్నెస్తోనే ఉన్నారంటారు.
ఉన్నారు సార్. కానీ ఒక్కటి సార్, ఒక్కటి ఎక్కడంటే ఇల్లు కదలని ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు, కొంతమంది ఆ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు అందరూ ఉన్నారు సార్. కాకపోతే ఈ జగన్ చేసిన పని ఏంటంటే ఆ టీవీల్లో టీవీ చూసే వాళ్ళకి ఆ వార్త సాక్షి, TV9, NTV తప్ప మిగతా టీవీలు రావట్లేదు సార్. వాళ్ళకి తప్పక దిక్కులేక టీవీలు చూస్తూ అదే నిజం అనుకుంటున్నారు సార్.
అంటే జగన్కి భయం అండి, ఒళ్ళంతా భయమే అతనికి. కనీసం మీడియా ఛానల్ చెప్పినా కానీ భరించలేడు, మనలాంటి వాళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తే భరించలేడు. అతని గురించి నిజాలు తెలిసిపోతూ ఉంటే చాలా కంగారు అయిపోతాడండి మనిషి. దానికోసం ఎంతగానో తెగిస్తాడు ఆయన.
అవును సార్, మిగతా ఛానల్స్ మీ ఛానల్ అన్ని యూట్యూబ్ ద్వారా చూసే జనాలు అవేర్నెస్ వచ్చింది సార్.
Sir sir
ఇక్కడ ఖచ్చితంగా భీమవరంలో పవన్ కళ్యాణ్ గారు నిలబడతారు, ఆయన తప్పనిసరిగా వస్తారు. ఈ చుట్టుపక్కల జిల్లాల్లో కూడా ఆయన ప్రభావం గట్టిగా ఉంది sir.
okay sir, okay. అయితే ఒకటి సార్, మీరు కూడా చెప్పండి, TV5 కానీ ABN కానీ ETV కానీ ఒకవేళ ఛానల్ టీవీలో రాకపోయినా కనీసం ఇప్పుడు అన్ని స్మార్ట్ టీవీలే కాబట్టి యూట్యూబ్లోనే చూడమని చెప్పండి సార్. ఎందుకంటే వాళ్ళు వాస్తవాలు బయటపెడతారు.
అసలు నేను ఆల్మోస్ట్ నేను వర్క్ చేసుకుంటా, వర్క్ వెళ్తున్నా కూడా ఈ జోబులో ఈ చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఇవే వింటా ఉంటాను సార్. అవేర్నెస్ ఎప్పుడెప్పుడు ఏంది ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలని ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అప్ టు డేట్ ఉంటాను సార్. నేను మిమ్మల్ని రెగ్యులర్ గా ఫాలో అవుతాను.
సూపర్ అండి, thank you, thank you, thank you sir, thank you, thank you అండి.
మీరంటే నాకు చాలా ఇష్టం. మీరు ఎలాగే ఉండాలి sir. మీరు తప్పనిసరిగా ఎమ్మెల్యే నిలబడి ఒక మంత్రి పదవి ఉండి మనలాంటి నేను కూడా ఎంపీనే సార్.
సూపర్ సూపర్, ఓకేనండి, thank you, thanks for calling brother,
Thanks అన్న. Rajesh Mahasena జై.
thank you, thank you.